హాయ్ అండి, అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే కుట్టే మిషన్కున్న మోటారు, ఆ మోటార్ ఉన్నది కదా, దానికి సంబంధించిన ఎక్సలేటర్ అనేది ఇది ఉంటుంది కదా, మనం దీన్ని ఒత్తితేనే కాలు బట్టి కరెంటు పాస్ అవుతుంది. సో మోటార్ అయితే ఎందుకో నడవట్లేదు, కరెంటు పాస్ అవుతలేదు అయితే మా సీను గారు ఇప్పారు. ఏమో అన్నీ అయితే ఇప్పడం జరిగింది. టెస్ట్ చేస్తాం, ఇప్పుకుంటా టెస్ట్ చేయాలా అని అయితే అన్నీ ఓపెన్ చేసేస్తున్నాడు. ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది ఎక్కడ అన్ని కనెక్షన్లు అయితే కరెక్టే ఉన్నాయి, కానీ కరెంటు మాత్రం పాస్ అవ్వడం లేదు. మా సీన్ గారు అయితే అన్నీ ఓపెన్ చేయాలనుకుంటున్నాడు. మా సీన్ గారు అంటే మా ఆయన అండి. సో అన్నీ అయితే ఇప్పుదామని చెప్పి అయితే ఇప్పేస్తున్నాడు. తొక్కడం అంటే టాస్కే కొంచెం ఇబ్బంది అవుతుందండి. అదైతే మొత్తానికి రిపేర్ సెంటర్ తీసుకెళ్ళాము. మా సీన్ గారితో కాలేదు, తీసుకపోతే ఆయన అన్నాడు అంతా ఆగమాగం చేశారు, ఇది మీకు ఇట్లా దానికంటే ఇంకా కొత్తది కొనుక్కుంటే బాగుంటుంది అని చెప్పారు వాళ్ళు. సరేనండి అట్లయితే అట్లే కానీ అని అయితే మేమైతే అడిగాము. ఇదైతే ఈ కొత్త ఎక్సలేటర్ దీనికైతే త్రీ హండ్రెడ్ అయితే అడిగారండి. వైరు అన్నీ మంచిగా కొత్తగా ఉన్నాయి. ఇక ఫ్లాష్ బ్యాక్స్ కూడా తీసుకున్నాను. దీనికి టూ ట్వంటీ అట. కొంచెం బ్రాండెడ్గా ఉందండి, వైర్ కూడా దొడ్డుగా ఉంది. కరెంటు లోడు ఎంత పెట్టినా కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. ఫ్రిడ్జ్ ఇట్లాంటి హెవీ లోడ్ తీసుకునేటివి కూడా అది ఫ్లాష్ బ్యాక్స్కు సూట్ అవుతున్నాయి. Thank you for watching.